Hi friends, like, share, follow చేయండి. ఇది చెప్పేది ఏంటంటే, నేను ఎందుకు రిజైన్ పెట్టినా అంటే, ఇది కంపెనీలో బరాబర్ లేదు. ఇప్పుడు నేను ఉండే కంపెనీలో బరాబర్ లేదు, జీతాలు బరాబర్ లేవు. మళ్ళా జీతాలు బరాబర్ లేవు, మళ్ళా అన్నిటికీ తిప్పలే, ఇలా బాత్రూమ్ చక్కగా ఉండయి. ఇక అందుకోసమని రిజైన్ పెట్టినుండే. ఇక అట్లా పెట్టకపోతే నడదా అంటే, కంపెనీ బరాబర్ ఇస్తలేదు, పైసలు కూడా బరాబర్ ఇస్తలేదు, పైసలు కూడా బరాబర్ లేవు కంపెనీలో, కట్ చేస్తుంది. అంటే అడిగిన కానీ పైసలు ఎంత 1000 వచ్చేది కూడా నాకు కూడా తక్కువ చేసినుండే. తక్కువ చేస్తే నేను కూడా ఏమన్నా ఇక అవసరం లేదు చేసుడు అని చెప్పినుంటి, పని అవసరం లేదు చెప్పి అందుకోసం ఇక వెళ్తున్నా. ఇళ్ళకి వెళ్ళి ఇంకో వేరే దాంట్లోకి పోతే నడుస్తుంది. అట్లుంటుంది. మనం ఇంట్లోనే చేయాలంటే మనం మంచిగా ఉన్నదంత పని అంత 12 గంటలు, 12 గంటలు పని చేయాలి. ఎంత మబ్బుల 4:30కు లేచి మళ్ళా వచ్చేవరకల్లా 7:30 అవుతుంది. మళ్ళీ వచ్చేవరకల్లా 7:30 అవుతుంది. ఇక గట్లనే అందుకోసమే రిజైన్ పెట్టిన. ఇక వేరే వాళ్ళు ఏమనుకుంటారు అంటే, వేరే వాళ్ళ గురించి మనం పట్టించుకుంటామంటే మనకు కూడా వస్తుంది. చెప్పండి ఒకసారి. ఇది ఇప్పుడు నేను చేసేటి లొకేషన్ అయితే అబ్దుబాయ్ మాల్లో చేసిన, 12 గంటలు చేసినుంటి, 12 గంటలు. ఇప్పుడు మళ్ళీ ఇలా జీతాలు కూడా చేసేటోళ్ళకి మొత్తం 1000 రూపాయల సాలరీ, జీతాలకు కూడా 1000 రూపాయల సాలరీ. నేను అందుకోసం రిజైన్ పెట్టినుండే, రిజైన్ పెట్టి వేరే దాంట్లో పోవాలని పెట్టినుండే, లెఫ్ట్ సైడ్కి వెళ్ళి. ఇప్పుడు ఇట్లా ఇంట్లోకి వెళ్ళి ఇంట్లోనే చేస్తే మాత్రం బాగా తిప్పలు అవుతుందని పెట్టినుండే. ఎట్లా ఇప్పుడు ఇంకా 2-3 రోజులు అయితే ఇక సీదా వెళ్ళిపోతాయి. అంతా ఇలా మంచి లేదు అంతా. ఇప్పుడు ఎట్లా ఒక్కొక్కసారి అంత రీతి ఉండయి, మన్ను ఉండయి, అందుకోసం నాకు నచ్చలేదు. గల్ల బదిలీలకు వచ్చిన వాళ్ళు ఏమున్నారు అంతే. ఇక వేరే దాంట్లో అంటే 12 గంటలు చేసుడు ఉంటుంది, ఇంట్లో 12 గంటలు చేసుడు పని, 12 గంటలు చేయాలా, ఎప్పుడు ఎప్పుడు పని చేసుకుంటూ ఉండాలి అంతే. సౌండ్ పెడతలేను, ఏం పెడతలేను, ఒక్కసారి వీడియో చూడండి. Okay, like, share, follow.